హాయ్ అండి, welcome to Storybook audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రితేష్ వాళ్ళు చూపించిన వైపు చూశాడు. అంతే, what you beauty అంటూ విశిష్టను చూసి ఆశ్చర్యపోయాడు. ఎంత లక్ రా వీరా, ఆ వీరాకి ఇంత బ్యూటిఫుల్ వైఫ్ ఒకవైపు, ఖురేషీతో డైరెక్ట్ డీల్స్ ఇంకోవైపు అన్నాడు ఫుల్ జెలస్గా వీరాని చూస్తూ. తన ఫ్రెండ్స్ అస్సలు ఆ అమ్మాయిని చూడు, ఏంజిల్ ఫ్రమ్ హెవెన్ అన్నారు. ఏం చేద్దాం, అంతా వీరాగాడి అదృష్టం అన్నాడు. విలియమ్స్ మైక్ తీసుకొని హలో మైక్ టెస్టింగ్ 1 2 3 అన్నాడు నవ్వుతూ. అందరూ కబుర్లు ఆపి తన వైపే చూశారు. విలియమ్స్ గత కొన్ని సంవత్సరాలుగా రెహమాన్ బాయ్ మనందరికీ పార్టీ ఇవ్వడం మామూలే, కానీ ఈసారి మాత్రం స్పెషల్ ఉంది అంటూ వీరా వైపు చేయి చూపించి మా షేర్ ఈ ఆనందానికి కారణం అనగానే అందరూ క్లాప్స్ కొట్టారు. వీరా మాత్రం సేమ్ అదే ఏది అదే మాపే మొహంతో జ్యూస్ తాగుతూ యాటిట్యూడ్ లుక్ ఇస్తున్నాడు. విశిష్ట మాత్రం చిరునవ్వు చెక్కు చెదరకుండా అలాగే జ్యూస్ తాగుతుంది. రెహమాన్ మైక్ తీసుకొని ఖురేషీ లాంటి బిగ్ షాట్ని ఇంప్రెస్ చేయడం అంటే ఎంత కష్టమో మీకు తెలియంది కాదు. మా షేర్ దుబాయ్లో కూడా దూసుకెళ్ళి తన సత్తా చూపించాడు అని వీరా వైపు చూస్తూ కమాన్ షేర్ అని పిలిచాడు. అబ్బే, అలా వస్తే వీరా ఎందుకు అవుతాడు? తల అడ్డంగా ఊపి నువ్వు కాని అని సైగ చేశాడు. రితేష్ చూసారా వాడి తలపొగరు? రెహమాన్ పిలిచినా వెళ్ళలేదు, అయినా కూడా రెహమాన్కి వాడంటేనే ఇష్టం అన్నాడు తన ఫ్రెండ్స్తో కోపంగా. వాళ్ళల్లో ఒకడు అంతేరా, ఈ రోజుల్లో ఎంత యాటిట్యూడ్ చూపిస్తే అంత వాల్యూ ఇస్తారు అన్నాడు. రితేష్ ఛ అంటూ బయటకు వెళ్ళాడు. తన తోకలు తనతో వెళ్ళాయి. రితేష్ సిగరెట్ తాగుతూ అక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ మిన్ను ఐలాండ్ కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నాడు ఆ ఖురేషి అన్నాడు కోపంగా. అది విని తన ఫ్రెండ్స్ అవునా అంటూ నోరు తెరిచారు. రితేష్ ఇంకా చూస్తూ ఉంటే లాభం లేదు, ఎలాగైనా ఆ వీరాని ఇక్కడే ఆపేయాలి. మీకు తెలుసా అసలు రెహమాన్కి ఆ వీరా కంటే ముందు నేను తెలుసు. డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడంలో నన్ను మించిన వాడు లేడనే ఏరికోరి తీసుకొచ్చాడు. ఆ వీరాగాడు వచ్చే వరకు నేనంటే చాలా ఇష్టం ఉండేది. కానీ ఆ విలియమ్స్ గాడు ఏ టైంలో ఈ వీరాగాడిని తెచ్చి చచ్చాడో గాని రెహమాన్ నన్ను పూర్తిగా పక్కన పెట్టేశాడు అన్నాడు సీరియస్గా. అతని ఫ్రెండ్స్ ఏం మాట్లాడలేదు. రితేష్ అలా సైలెంట్గా ఏడుస్తారే, ఏదో ఒక ఐడియా చెప్పి చావండి ఆ వీరాని ఆపడానికి అన్నాడు కోపంగా. ఒక ఫ్రెండ్ అది కాదురా, వాడు ఉండే స్విస్ నువ్వుండేది ఇండియాలోనే, ఇంకా నీకు వాడితో ఏం పని ఉంటుంది? అనవసరంగా ఆలోచిస్తున్నా అనిపిస్తుంది అన్నాడు. మిగిలిన ఇద్దరు అవునన్నట్లు తల ఊపారు. రితేష్ ఇష్ అని తల కొట్టుకొని, మొన్న రెహమాన్ పడిపోయాడు, నిన్న కురేషి పడ్డాడు, రేపు ఏకంగా మాఫియా మొత్తానికి వీరానే సోలో కింగ్ అంటే అప్పుడు అన్నాడు సీరియస్గా. తన ఫ్రెండ్ ఎహే అలా ఏం జరగదు, నువ్వు ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు అంటూ వెళ్ళిపోయాడు. మిగిలిన ఇద్దరు తన వైపే చూస్తుంటే ఇంకెందుకు మీరిక్కడ వెళ్ళండి అని అరిచాడు. వాళ్ళిద్దరూ నువ్వు ఏది అనుకుంటే అది చెయ్యి, మా ఫుల్ సపోర్ట్ నీకే అన్నారు. రితేష్ అంటూ లోపలికి చూశాడు. దూరంగా వీర విశిష్ట భుజం చుట్టూ చేయి వేసి ఏదో చెప్తుంటే తను ఎంతో ప్రేమగా వీరా వైపు చూస్తుంది. అది చూసి రితేష్ మైండ్లోకి ఒక కన్నింగ్ ఐడియా వచ్చింది. పార్టీ అయిపోగానే అందరూ వెళ్తుంటే వీరా సరే మేము బయలుదేరుతాం అన్నాడు. రెహమాన్ ఇంత నైటు అంత దూరం దేనికి, పైన మీకు కంఫర్ట్గా ఉంటుంది, వెళ్ళి పడుకోండి అన్నాడు. వీర విశిష్ట వైపు చూశాడు. తను నాకు ఈ డ్రెస్తో కంఫర్ట్ ఉండదు అన్నది చిన్నగా. వీర ఏదో చెప్పేలోపే అక్కడే ఉన్న మంజు బాబీ మీరు రండి నాతో అంటూ తీసుకెళ్ళింది. వాళ్ళ వైపే చూస్తున్న వీరాతో రెహమాన్ నీ జాను సంగతి మంజు చూసుకుంటుంది అన్నాడు నవ్వుతూ. పైన మంజు రెండు నైట్ డ్రెస్లు తెచ్చిచ్చి మనిద్దరం ఒకే హైట్ కదా, ఇదిగో నావే కొత్తవి, అసలు వేసుకోలేదు అన్నది. విశిష్ట మొహమాట పడుతూ ఒకటి తీసుకుంది. మంజు చుట్టూ చూసి బాబీ నాకు ఓ విషయం బాగా అర్థమైంది అన్నది నవ్వుతూ. ఏంటి అన్నట్లు చూసింది విషి. నీ సిగ్గు చూసే మా వీరాబాయ్ లవ్లో పడిపోయాడేమో, ఎంత క్యూట్గా పడుతున్నావో అంటూ బుగ్గలు లాగింది. విశిష్ట నవ్వుతుంటే ఇంకో మాట అడుగుతా ఏమీ అనుకోవుగా అన్నది. విశిష్ట అనుకుంటే మాత్రం నీకు చెప్తానా ఏంటి అంటూ నవ్వింది. అంటే నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్, మీ బావ అదే సిద్ధార్థతో మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి నిర్ణయించారు, ఆయన కూడా రామ్స్కి ఎండి. మరి మీ పెళ్ళి నీకు ఇష్టం లేకుండా బలవంతంగా చేసుకున్నాడు వీరాబాయ్. తను ఏం చదువుకోలేదు, ఇంకా రౌడీ స్మగ్లర్. మరి ఎలా మీరు తనని యాక్సెప్ట్ చేశారు? ఇది అడుగుదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ మా భయ్య గమ్లాగా ఎప్పుడూ నిన్నే అతుక్కొని ఉంటాడా ఏ అన్నది నవ్వుతూ. విశిష్ట బెడ్ మీద కూర్చొని తెలుసుకొని ఏం చేస్తావు అని అడిగింది. నాకు పెళ్ళి కుదిరింది కదా, నేను నీలాగే నా హస్బెండ్ని ప్రేమిస్తాను అన్నది మంజు పక్కనే కూర్చొని. విశిష్ట ప్రేమ అనేది ఒకళ్ళని చూసి నేర్చుకుంటే వచ్చేది కాదు, అది ఒక అందమైన ఫీల్, మనలో నుండి రావాలి, మనసులో నుండి రావాలి. మన లవర్ లేదా పెళ్ళి అయ్యాక వచ్చే హస్బెండ్ అయినా సరే మన కోసం ఏదైనా చేస్తాడు అనే నమ్మకం కుదరాలి. అఫ్కోర్స్ అది అవతల వ్యక్తిపై కూడా ఆధారపడి ఉంటుంది. అంతకన్నా ముందు మనం కూడా అంతే నమ్మకాన్ని వాళ్ళకి ఇవ్వాలి. మా ఇద్దరి విషయంలో ఇదే జరిగింది. నువ్వు అన్నట్లు నేను తను రౌడీ అని, మంచివాడు కాదు అని మొదట్లో చాలా బాధపడేదాన్ని. అలా అని నాకే తెలియకుండా నేను తనని ఎప్పుడు ఇష్టపడ్డానో అని మాత్రం చెప్పను. తనని దగ్గర నుంచి చూశాక తను ఏంటో అర్థమైంది. అందుకే ప్రేమించడం మొదలుపెట్టాను. తను నెమ్మదిగా మారడం స్టార్ట్ చేశాడు. అలా ఇద్దరం ఒకరినొకరు వదిలి ఉండలేనంత డీప్ లవ్లో పడ్డాం అన్నది నవ్వుతూ. మంజు మరి తను అంటూ ఏదో అడగబోతుంటే అక్కడికే వస్తున్నా. తనలో మైనస్లని ఎలా యాక్సెప్ట్ చేశాననే కదా. నేను ప్రేమించినది నా భర్తని. ఆయన అప్పటికే రౌడీ. అందుకే తనలో ఉన్న మైనస్లని ముందు యాక్సెప్ట్ చేసి తర్వాత ఆయన్ని యాక్సెప్ట్ చేశా. ఇంకే ఇప్పుడు నువ్వు అడగొచ్చు, ఇంటర్నేషనల్ మాఫియా కదా, నీకు బాధగా లేదా అని. అది విని మంజు ఆశ్చర్యంగా చూసింది. మనం ప్రేమించిన వ్యక్తి రాంగ్ రూట్లో వెళ్తుంటే అది తప్పు, అలా చేయకంటూ తన్ని కరెక్ట్ రూట్లోకి లాగాలి. కానీ నేను వచ్చేసరికి ఆయన తన ఫైనల్ డెసిషన్ని ఫిక్స్ చేసుకున్నారు. నేను ముందు వద్దనే చెప్పా, కానీ ఆయన వినలేదు. అలా అని నేను గట్టిగా చెప్పలేను, చెప్పను కూడా. ఎందుకంటే ఆయన బాధ అంటే తెలియని వ్యక్తి తను. నేను వద్దంటే తను చాలా బాధపడతారు. అది నాకు ఇష్టం లేదు. అందుకే ఆయన ఏది చేసినా సపోర్ట్ చేస్తాను. నా ప్రేమకి అన్నీ యాక్సెప్ట్ చేయడం మాత్రమే తెలుసు అన్నది. మంజు అలాగే చూస్తూ కూర్చుంది. బయట వీర మొత్తం వినేశాడు. చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి. ఇంకా ఉన్నది ఒక్క డౌటే, అసలు ఈ అమ్మాయికి ఎన్ని అడగాలని ఎందుకు అనిపించిందో అనుకున్నాడు ఆశ్చర్యంగా. మంజు మొత్తానికి మీ ప్రేమకి సాటి లేరు బాబీ. అయితే మొన్న మా పాప విలియమ్స్ చాచా మాట్లాడుకుంటుంటే విన్నాను. వీరాబాయ్ ఎవరో కాదు, స్వయంగా మీ బాబాయ్ అంట, నిజమేనా అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట ఇప్పటికీ ఎక్కువ తెలుసుకున్నా. ఇంక నువ్వు వెళ్తే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అన్నది. వీరా ఛ, నా డౌట్ కూడా ఇదే. ఈ విషయం గురించి నేను ఎటూ తనని ఏమీ అడగలేను. తను అస్సలు ఓపెన్ అవ్వదు. ఈ పిల్ల భలే అడిగింది, ప్లీజ్ జాను ఏదో ఒకటి చెప్పు అనుకున్నాడు. మంజు ప్లీజ్ బాబీ ఇది ఒక్కటి చెప్పు, నువ్వు తనే మీ బావాని తెలిసాక ఎలా ఫీల్ అయ్యావు? నాకు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది, ప్లీజ్ అన్నది. వీరాకి టెన్షన్ మొదలైంది. ఏం చెప్తుంది జాను అనుకుంటూ అలర్ట్ అయ్యాడు. విశిష్ట ఏమనుకోకు, అది పూర్తిగా నా పర్సనల్ అన్నది. వీర నిరుత్సాహపడ్డాడు. మంజు పైకి లేచి అబ్బో అయితే నీతో ఉంచుకో పో, నీతో కట్టిఫ్ అంటూ వెళ్ళిపోయింది. వీరా వెనక్కి వెళ్ళాడు తను రావటం చూసి. విశిష్ట నవ్వుకుంటూ డోర్ వేసి డ్రెస్ చేంజ్ చేసుకుని అది నా డాన్కి మాత్రమే చెప్తాను అనుకుంది. వీర ముందు డల్ అయినా విశిష్ట బిహేవియర్ చూసి ముచ్చటేసింది. ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పింది. ఎంతైనా చాలా తెలివైనది అనుకుంటూ డోర్ నాక్ చేశాడు. విశిష్ట డోర్ తీసి నవ్వింది. ఏంటి ఆ పిల్ల ఇంతసేపు ఉన్నది నీ దగ్గర అని అడిగాడు. ఏమో వెళ్ళి అడుగు అంటూ డోర్ వేసి, అవును సుమాసింహ అన్న పెళ్ళి ఇంకో వారంలోనే, నేను రేపటి నుంచి వాళ్ళతోనే ఉంటాను అన్నది. వీర ఎగాదిగా చూసి, నీకేమైనా మెంటల్ వస్తుందా అప్పుడప్పుడు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ నీ పిచ్చిలో సగం నాకు వస్తుంది కదా అంటూ నవ్వింది. వీర ఇష్ అనుకుంటూ షర్ట్ తీసి, అది కాదు జాను, మన స్టేటస్ మర్చిపోకు, నువ్వు ఇప్పుడు మాఫియా కింగ్ వీరా వైఫ్వి, ముందు వెళ్ళి వడియాలు పెడతా, తర్వాత ఉండి తందనాలు ఆడుతా అంటే కుదరదు, అది కాక నువ్వు ప్రెగ్నెంట్, చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు సీరియస్గా. విశిష్ట ఒక్క క్షణం షాక్ అయ్యింది. ఎప్పుడూ లేనిది స్టేటస్ అంటున్నాడేంటా అని. వెంటనే తేరుకొని, చూడు మిస్టర్ మాపే, నువ్వు కొంచెం తట్టుకో, ఖాళీ అన్న నీ బెస్ట్ ఫ్రెండ్, అది మర్చిపోకు అన్నది కోపంగా. మర్చిపోలేదు, అందుకే ఆ రోజు వాళ్ళ ముగ్గురే అంత క్యాష్ ఇచ్చాను, ఇప్పుడు ఇస్తాను. అంత ఎందుకు, పెళ్లి ఖర్చు మొత్తం నేనే పెట్టాలని నువ్వు అన్నావు, అది గుర్తుంది, అందుకే ఇంకా ఇస్తాను అని అంటున్నాను అన్నాడు. బెస్ట్ ఫ్రెండ్ అంటే కేవలం అవసరానికి డబ్బులు ఇస్తే సరిపోతుందా? అయినా నీ సంగతి అలా ఉంచు, వాళ్ళు నాకు ఫ్రెండ్స్ కాదు, వైషు ఎంతో వాళ్ళంతే, నువ్వు అలా మాట్లాడడం నాకు నచ్చలేదు అంటూ బెడ్ ఎక్కి అటువైపు తిరిగి పడుకుంది. వీర అబ్బా అంత మాత్రానికే కోపం ఎందుకు జాను అంటూ తన ముందుకు వెళ్ళి కూర్చున్నాడు. విశిష్ట వెంటనే వెనక్కి తిరిగింది. వీర తనని దగ్గరకు తీసుకున్నాడు. విశిష్ట కోపంగా చూస్తుంటే, కోపంలో కూడా భలే ముద్దుగా ఉంటావు ఎలా జాను అంటూ లిప్స్ అందుకున్నాడు. విశిష్ట తనని తోసి నాకు వద్దు గుడ్ నైట్ అంటూ కళ్ళు మూసుకుంది. వీర అప్పుడే ఇటు చూడు అన్నాడు హక్కీగా. విశిష్ట కళ్ళు ఇంకా గట్టిగా మూసుకుంది. అరే నేనేమన్నాను, ఎందుకంత కోపం అని అడిగాడు బుగ్గలాగుతూ. విశిష్ట ఏమన్నావో గుర్తు తెచ్చుకో అంటూ తన్ని వదిలించుకొని పక్కకి జరిగి పడుకుంది. వీర ఈ డ్రెస్ భలే ఉంది జాను, షర్ట్ అయితే సూపర్ అంటూ నడుము దగ్గర షర్ట్ పైకి లేపాడు. విశిష్ట టప్పీమని చేతి మీద ఒక్కటి వేసింది. వీర అబ్బా చెయ్యి మహా చురుకు అంటూ చేయి రుద్దుకున్నాడు. విశిష్ట పైకి లేచి గట్టిగా తగిలిందా అని అడిగింది వీరా చేయి పట్టుకొని. వీరా తన కళ్ళల్లోకి చూస్తూ తగిలింది ఇక్కడ అంటూ తన చేయి తీసుకుని గుండె దగ్గర పెట్టాడు. ఇక్కడ ఎందుకు తగిలింది అని అడిగింది నవ్వుతూ. మరి నువ్వు ఇలాంటి నైట్ డ్రెస్ ఇదే కదా వేయడం, అందుకే నిన్ను ఇలా చూస్తుంటే నాకు గుండెల్లో అదోలా పెయిన్ వస్తుంది అంటూ దగ్గరగా జరిగాడు. వస్తుంది వస్తుంది, డబ్బు ఎక్కువై నీకు పొగరు కూడా వస్తుంది, అది చూసుకో. ఇంకెప్పుడు స్టేటస్ అని మాట్లాడుకు డాన్, నాకు నీ నుంచి అలాంటి మాటలు అస్సలు నచ్చవు అంటూ హగ్ చేసుకుంది. వీర, నువ్వెప్పుడైనా మిన్ను ఐలాండ్ పేరు విన్నావా అని అడిగాడు. ఆ స్విట్జర్లాండ్ దగ్గర చాలా కాస్ట్లీ ఐలాండ్ అని తెలుసు, ఎవరికి ఎంట్రీ కూడా ఉండదని తెలుసు అన్నది వీర. అది నిన్నటి వరకు, కానీ అది ఇంక నుంచి నా జాను డిసైడ్ చేస్తుంది అన్నాడు నవ్వుతూ. అంటే అంటూ అనుమానంగా చూసింది విశిష్ట. మిన్నా ఐలాండ్ మిసెస్ విశిష్ట గారికి తన డాన్ ఎంతో ప్రేమగా గిఫ్ట్ ఇస్తున్న గిఫ్ట్ అన్నాడు. అంతే, డీడీ పాప షాక్ అలాగే ఉండిపోయింది. వీర, జాను ఏమైంది అని అడిగాడు చిటికేసి. అసలు ఎలా అని అడిగింది కంగారుగా కమ్ షాక్తో. అది కురేషి ఎంతో ఇష్టంగా నిర్మించుకున్నాడు. నాకు ఎప్పటి నుంచో నీకు అలాంటి ఐలాండ్ ఇవ్వాలనే కోరిక, కానీ అది అంత ఈజీ కాదు. ఆ రోజు ఆ డైమండ్ గురించి తను చెప్తుంటే ముందు నేను వద్దనే అనుకున్నా, కానీ వెంటనే ఐడియా వచ్చింది. అందుకే ఎంతో రిస్క్ అని తెలిసి కూడా ఆ డైమండ్ కొట్టేసి తన ముందు పెట్టాను. ఆ ఐలాండ్ అడిగాను నీకోసం అన్నాడు నవ్వుతూ. విశిష్టకి నోట మాట రావడం లేదు. హలో ఏమైంది అని అడిగాడు. ఏమీ లేదు అన్నట్లు తల ఊపింది. వీర, ఇప్పుడు చెప్పు, కొన్ని వేల కోట్లు వాల్యూ చేస్తుంది ఆ ఐలాండ్, దానికి ఓనర్ నువ్వు, నేను స్టేటస్ అంటే తప్పు కాదేమో అంటూ పైకి లేచి స్నానం చేసి వస్తా, నీతో చాలా పని ఉంది, నీ డ్రెస్ చాలా డిస్టర్బ్ చేస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. విశిష్టకి తల తిరిగిపోతుంది. గబగబా లేచి గటగటా వాటర్ తాగి ఒక 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఒకరోజు తను రవి, బిందు, వైషు ఏదో ఇంగ్లీష్ మూవీకి వెళ్ళారు. ఏదో ఐలాండ్లో సీన్. రెండు కళ్ళు చాలడం లేదు, అంత అందంగా ఉంది ఆ ఐలాండ్. అది చూసి బిందు రవితో, నన్ను ఆ ఐలాండ్ తీసుకెళ్ళు హనీమూన్కి అని అడిగింది. రవి, మాకు ఆస్తులు లేవు, నీవి విశిష్ట వాళ్ళవి అమ్మేసి డబ్బులు ఇస్తే తీసుకుపోతా అన్నాడు. వైషు, అదేంటి ఐలాండ్ వెళ్ళాలంటే ఆస్తులు అమ్ముకోవాలా, నువ్వు మరీ చెప్తావు అన్నది నవ్వుతూ. మరి అది అల్లటప్ప ఐలాండ్ కాదు, మిన్ను ఐలాండ్.
మనలాంటి వాళ్ళకి నో ఎంట్రీ. ఈ మూవీ ప్రొడ్యూసర్కి ఆ ఐలాండ్ ఓనర్ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఒకరోజు పర్మిషన్ ఇచ్చాడంట. నైట్లో చూసా, నెట్లో చూసా, దీని కాస్ట్ వేల కోట్లలో ఉంటుంది అన్నాడు. అది గుర్తు వచ్చి విశిష్ట ఓ my God, అసలు ఏం జరుగుతుంది అనుకుంటూ చాలా అలా పడుకుంది. వీరా వచ్చేసరికి తను నిద్రలోకి జారుకుంది. వీరా తనకి దుప్పటి కప్పి నుదుట కిస్ చేసి తన పక్కనే పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తూనే విశిష్ట, రాత్రి నువ్వు మిన్ను ఐలాండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చానని కల వచ్చింది అంటూ నవ్వింది. వీర నవ్వుతూ అది కల కాదు, నిజంగానే చెప్పాను అంటూ పైకి లేచి సరే త్వరగా రెడీ అవ్వు, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. విశిష్టకి ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు. ఆ షాక్లోనే రెడీ అయింది. ఇద్దరూ రెహమాన్ వాళ్ళకి బాయ్ చెప్పి కారెక్కారు. దారిలో విశిష్ట అలాగే ఉండటం చూసి వీర ఏమైంది జాను అని అడిగాడు కంగారుగా. విశిష్ట రవి వాళ్ళతో జరిగింది చెప్పి అసలు నాకు చాలా షాక్ అన్నది. వీర అదా సంగతి అంటూ నవ్వాడు. విశిష్ట సరే దీని గురించి నైట్కి మాట్లాడుకుందాం, నీ సంగతి చెప్తా అన్నది సీరియస్గా. వీర సరే చెప్పు అన్నాడు నవ్వుతూ. వాళ్ళ ఇండ్ల దగ్గరకు వస్తుందనగా వీర కొంచెం దూరంలో కారు ఆపి వెళ్ళు అన్నాడు. ఏ మా ఇంటి ముందు ఆపితే ఏంటి ప్రాబ్లం అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. వద్దులే నువ్వు వెళ్ళు అన్నాడు. విశిష్ట పో నీతో కటీఫ్ అంటూ వెళ్ళిపోయింది. తను వెళ్ళాక వీర నవ్వుతూ కార్ రివర్స్ చేసి కొంచెం దూరం వెళ్ళాక చూశాడు. విశిష్ట హ్యాండ్ బ్యాగ్ అక్కడే మర్చిపోయింది. అరే మర్చిపోయింది అనుకుంటూ తన ఫోన్కి రింగ్ ఇవ్వబోతూ ఎందుకు వచ్చిన సమస్య, ఫోన్ చేస్తే నన్నే తెమ్మంటుంది, అక్కడ ఆయన ఉంటాడు, వద్దులే అనుకుంటూ రింగ్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. 2 గంటలైనా విశిష్ట నుంచి ఫోన్ రాకపోవడంతో తనే కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ చేశాడు, అదే వచ్చింది. వెంటనే సిద్ధుకి కాల్ చేశాడు. సిద్ధు దగ్గర వీరా నెంబర్ లేదు. హలో అన్నాడు. నేనే, ఫోన్ జానుకి ఇవ్వు అన్నాడు. ఇది మరీ బాగుంది, మీ జానుకి నేను ఎలా ఇస్తాను రామ్ అన్నాడు సీరియస్గా. కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుద్ది. నా పేరు రామ్ కాదు వీరా. నువ్వు మూసుకొని ఫోన్ జానుకి ఇవ్వు, తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నాడు సీరియస్గా. వీరా లేదు, వీరా లేదు సూరా లేదు, నువ్వు రామ్ నా అన్నయ్యవి అంటే నువ్వు ఇండియాకి వచ్చేసావా అన్నాడు నవ్వుతూ. ఏం మాట్లాడుతున్నావు, జాను ఎక్కడా అని అడిగాడు వాయిస్ పెంచి. అదిగో మళ్ళీ విశిష్ట సంగతి నన్ను అడుగుతావేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. తను మీ ఇంటికి వచ్చింది కాబట్టి అన్నాడు వీర. లేదు అన్నయ్య, తను రాలేదన్నాడు. రే జోక్ చేయకు, ముందు తనకి ఫోన్ ఇవ్వు అన్నాడు సీరియస్గా. జోక్ వేస్తుంది నువ్వు, విశిష్ట మన ఇంటికి రాలేదు అన్నాడు సిద్ధు. నిజంగానా అని అడిగాడు వీర కంగారుగా. ఆ నిజంగా తను రాలేదు, కావాలంటే ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేయి అన్నాడు సిద్ధు. వీర వెంటనే కాల్ కట్ చేసి తన ఫోన్లో ట్రాకర్ ఆన్ చేశాడు.